Hi friends, welcome to YINTIVANTALU. ఈరోజు మీతో చిన్న విషయం షేర్ చేసుకోవాలని వచ్చేసాను. నేను మ్యాక్సిమం మీకు నెయ్యి చేయడం చూపిస్తూనే ఉంటాను కదా, అవి మా ఇంట్లో కాచే పాలే అండి. అందులోంచి తీసిన మీగడతో తోడేసుకున్న పాలతో తీసిన నెయ్యి అనమాట. అది ఎలాగో మీకు చెప్తాను. ఇప్పుడు నేను తీసుకునేది రోజుకి లీటర్ పాలు తీసుకుంటానండి. అవి టీ అవి పెట్టుకున్నాక నేను కాగపెట్టిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోతాను. అప్పుడు అందులోంచి మందంగా తేరుకుంటుందండి మీగడ. అలాంటి మీగడని మనం రాగానే ఫ్రిడ్జ్లోంచి తీసేసి ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోవాలి. అలా టూ త్రీ డేస్ సెపరేట్ చేసుకున్నాక వచ్చిన మీగడండి అది. పాలు ఓ చిక్కగా ఉన్నాయా పలచగా ఉన్నాయా అనేది పక్కన పెట్టండి. ఇవి స్వచ్ఛమైన గేదె పాలండి. లీటర్ సెవెంటీ రూపీస్ అనమాట. ఇలా వారానికి మనకి పావు సేరుకు పైన నెయ్యి వెళ్తుందండి. చూసారుగా, టూ త్రీ డేస్కి అంత మీగడ అంటే వన్ వీక్కి ఎంత వెళ్తుందో తెలుస్తుంది కదా. ఇక అది మనం కాగబెట్టామంటే పావు సేరుకి ఎక్కువగానే నెయ్యి వెళ్తుంది వీక్లో. కాబట్టి నెలకి మనకి కేజీకి పైన నెయ్యి ఎక్కడికి పోదండి. లీటర్ డెబ్బై రూపాయలు ఎక్కడికి పోతాయో తెలియదు కానీ మనకి లీటర్ నెయ్యి మిగిలిపోతుంది. కాబట్టి మీరు కూడా ఇలా ఇంట్లో చక్కగా పాలు కాగపెట్టేసి మీగడ తీసేసుకొని స్వచ్ఛమైన పెరుగు మనకి దొరుకుతుంది, అలాగే నెయ్యి దొరుకుతుంది, కమ్మని టీ కూడా తాగుతూనే ఉన్నాము ఎలాగూ. కాబట్టి మీరు కూడా ఇలా పాలు పట్టి గేదె పాలు ఇంటి దగ్గర పట్టుకొని కాచి ఇవన్నీ తీసుకోండి, చక్కగా ఫలితం ఉంటుంది మీకు. ఈ మధ్య కొన్ని పాల ప్యాకెట్స్ గురించి వింటున్నాం కదా, వాటిని కాగబెట్టాక అంత లావుగా మీగడ ఎలా కడుతుందో, ఆ కలర్ కూడా ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటుంది. మా పాలు చూడండి, మీగడ తీసాక పొయ్యి మీద కాబెట్టి తోడేద్దామని కాగబెడితే మళ్ళీ ఇంకాస్త మీగడ కూడా వెళ్తుంది. ఇక సెంచరీ పాల విషయంకి వస్తే ఆ కలర్ చూసారు కదా, ఎల్లో కలర్లో ఉంటాయి. గేదె పాల ఆవు పాల బర్రె పాల తెలియదు. అందులో ప్యాకెట్ పాలే కదండి, ఎంత కాదన్నా సెంచరీ అయినా అది ప్యాకెట్ పాలే గేదె పాలే అంటున్నారు కానీ ప్యాకెట్ పాలే కదండి. కాబట్టి ఇలా మీరు ఇంట్లో ఇంటి దగ్గర పాలు పట్టి ఇలా మీగడ తీసుకొని చక్కగా తోడేసుకొని నెయ్యి తీసుకున్నారనుకోండి, కమ్మని నెయ్యి మీ సొంతమండి. మీ వారికి కూడా కమ్మగా వడ్డించవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఒక నెల ఒక సంవత్సరం అలా ట్రై చేసి చూడండి. ఆ నెయ్యికి అలవాటు పడ్డారంటే మీరు ఇంకా వేరే పాలు అసలు పట్టరండి.